கேப்டன் விஜயகாந்த் அண்ணா வந்து இறந்துட்டாருன்ற விஷயம் வந்து இப்பதான் கேள்விப்பட்டேன். அண்ணா, என்னை மன்னிச்சிடுங்க.
నటులు డిఎండికే అధినేత కెప్టెన్ విజయకాంత్ గారు కన్నుమూయడంతో కోలీవుడ్ సినీ ఇండస్ట్రీ అంతా ఒక్కసారిగా శోకసంద్రంలో మునిగిపోయింది. విజయకాంత్ గారి మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. తాజాగా హీరో విశాల్ కెప్టెన్ విజయకాంత్ గారి మరణవార్త విని తట్టుకోలేకపోయారు. వెక్కి వెక్కి ఏడుస్తూ ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో విశాల్ ఏం చెప్పారంటే, నా జీవితంలో నేను కలిసిన అత్యంత ఉన్నతమైన వ్యక్తుల్లో కెప్టెన్ విజయకాంత్ గారు ఒకరు. ఆయన మరణవార్త విని నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఒక రియల్ కెప్టెన్ని కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన నుంచి ఎంతో సామాజిక సేవను నేర్చుకున్నాను. మీలాంటి మంచివారిని ఆ దేవుడు ఎందుకు ఇంత త్వరగా దూరం చేశాడో తెలియదు. నాకు మీరెప్పుడూ స్ఫూర్తినిచ్చే యోధుడిగా నా గుండెల్లో ఉంటారు. మిమ్మల్ని కడసారి చూసుకోలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. మీ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఏడుస్తూ షేర్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఆ వీడియో చూసిన వారంతా స్ట్రాంగ్గా ఉండు విశాలన్న అంటూ విజయకాంత్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు.